గర్భిణీ స్త్రీలకు షుగర్ వచ్చే అవకాశం ఉందా? నమస్తే, నేను డాక్టర్ సింధు, గైనకాలజిస్ట్, nivahospital. కొంతమందికి ప్రెగ్నెన్సీలో షుగర్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇది ఎవరికి ఎక్కువగా ఉంటుంది రిస్క్ అనేది చూసినట్టయితే, మొట్టమొదటిది మీ తల్లికి కానీ తండ్రికి కానీ లేదా ఫ్యామిలీలో ఇంకెవరికైనా షుగర్ ఉన్నట్లయితే మీకు ప్రెగ్నెన్సీలో వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. రెండవది, మీకు ము- ముందు ప్రెగ్నెన్సీలో షుగర్ ఉన్నట్లయితే నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో కూడా మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ మీ ఏజ్ ఎక్కువగా ఉన్నా, అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ కన్నా ఎక్కువ వాళ్ళు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు, లేదా మీ వెయిట్ కొంచెం ఒబేసిటీ సైడ్ ఉన్నప్పుడు, లేదా ప్రీవియస్ ప్రెగ్నెన్సీలో బేబీ వెయిట్ ఫోర్ కేజెస్ కన్నా ఎక్కువ ఉంది అంటే, ఇలాంటి వాళ్ళందరూ రిస్క్ గ్రూప్ కింద వస్తారు. ఈ రిస్క్ గ్రూప్తో పాటు జనరల్ అందరికీ కూడా రొటీన్గా షుగర్ టెస్ట్ అనేది ప్రెగ్నెన్సీలో చేస్తాము. ఇన్ కేస్ ప్రెగ్నెన్సీలో షుగర్ డిటెక్ట్ అయింది అంటే, డైట్ అండ్ ఎక్సర్సైజెస్తో పాటు సేఫ్ అయిన మెడిసిన్స్ ఇవ్వడం ద్వారా షుగర్స్ అనేవి కంట్రోల్ చేస్తాము. And most of the time eighty percent delivery తర్వాత ఈ షుగర్స్ అనేవి నార్మల్ అవుతాయి. కొంతమందికి మాత్రమే అది కంటిన్యూ అవుతుంది. Thank you.